Kakinada MP దగ్గర పనిచేస్తున్న టీ టైం టీం దగ్గర సైబర్ కేటగాళ్ళు 92 లక్షలు అంటే దాదాపుగా కోటి రూపాయలు కొట్టేశారు. ఇక ఒక ఎంపీ దగ్గర పనిచేసే మేనేజర్ దగ్గరే ఈ కేటుగాళ్ళు కోటి రూపాయలు కొట్టేశారంటే ఇక సామాన్యుల్ని ఏ విధంగా బెదిరించేస్తున్నారు. తాజాగా వెలుగులోకి వచ్చింది ఏపీకి సంబంధించి కాకినాడ ఎంపీగా తంగెళ్ల Uday Srinivas సేవలు అందిస్తున్నారు. ఎంపీగా ఉన్నారు కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గానికి. ఆయనది ప్రత్యేకమైన బిజినెస్ టీ టైం అని చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున ఈ టీ టైంలో ఆయన పూర్తి స్థాయిలో సక్సెస్ అయిన పరిస్థితి మాత్రం నెలకొంది. అన్ని ప్రాంతాల్లో ఈ టీ టైం బిజినెస్లు అనేవి ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇలాంటి తరుణంలో దీని మేనేజ్మెంట్ అనేది ప్రత్యేకంగా ఒక మేనేజర్ చూస్తూ ఉంటారు. ఆయనకు ఈ ఎంపీ వాట్సాప్ చేస్తున్న విధంగా ఒక వాట్సాప్ డిపి ఎంపీ మాదిరిగా పెట్టుకుని దాదాపు 92 లక్షల రూపాయలు ఈ సైబర్ నేరగాళ్ళు కొట్టేసినట్లుగా తాజాగా విషయం అయితే మాత్రం వెలుగులోకి వచ్చింది. దీంతో ఒక్కసారిగా ఎంపీకి సంబంధించిన టీం వద్దే 92 లక్షలు ఈ సైబర్ కేటగాళ్ళు కొట్టేశారంటే వారి ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు డబ్బులు కాజేసే ముందు ఎలాంటి ఎత్తుగడలు వేస్తారన్నది అయితే మాత్రం ఏపీ వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అసలు ఏం జరిగింది కాకినాడ ఎంపీకి సంబంధించి టీము వద్ద వాళ్ళు డబ్బులు ఎలా కొట్టేశారు అన్న విషయాన్ని చూసినట్లయితే ఎంపీ వాట్సాప్ డిపితో చాటింగ్ అనేది ప్రధానంగా చేశారు. టీ టైం సంస్థలో చీఫ్ finance manager గా పనిచేస్తున్న గంగిశెట్టి శ్రీనివాసరావుతో గత నెల 22న ఓ అపరిచిత నెంబర్ నుంచి వాట్సాప్ సందేశం వచ్చింది. ఆ నెంబర్ profile photo MP Uday Srinivas చిత్రం ఉండటంతో అది ఆయననని ఈ మేనేజర్ శ్రీనివాసరావు అయితే మాత్రం భావించారు. యజమాని అడుగుతాన్ని పూర్తిగా విశ్వసించి మేనేజర్ ఎటువంటి క్రాస్ చెక్ చేసుకోకుండా దాదాపు 11 విడతల్లో 92 లక్షల రూపాయలు ఏదైతే వాట్సాప్ తన బాసే అడుగుతున్నాడు అన్న విధంగా 92 లక్షల రూపాయలు అయితే మాత్రం కాజేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఈ నెల 8న ఎంపీ Uday Srinivas తన కంపెనీ బ్యాంక్ సంబంధించి ఈ ఖాతా లావాదేవీలు చూసిన నేపథ్యంలో ఈ విషయం మేనేజర్నే ప్రశ్నించగా మీకే కదా సార్ పంపించారన్న మాదిరిగా అయితే మాత్రం మేనేజర్ చెప్పిన పరిస్థితి నెలకొంది. నాకు పంపించడం ఏంటి అంటే ఏదైతే వాట్సాప్ మెసేజ్ వచ్చిందో అది చూపించగా ఇది సైబర్, ఇది కేటుగాళ్ళు చేసిన పన్నాగం అంటూ కూడా అప్పటికి అంచనాకు వచ్చారు. అయితే దీనిపై పోలీసులకైతే మాత్రం ఈ టీ టైంకి సంబంధించిన మేనేజర్ టీం అయితే ప్రత్యేకంగా ఫిర్యాదు చేసిన పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. దీనిపై 7 లక్షల మొత్తాన్ని ఇప్పటికీ కొంచెం సీజ్ చేసినట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. ఏదేమైనా మొత్తానికి ఒకసారిగా ఎంపీకి సంబంధించిన టీ టైం టీం వద్ద ఇంత పెద్ద మొత్తంలో నగదు కాజేసేయడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడిన పరిస్థితి నెలకొంది. పదే పదే పోలీస్ యంత్రాంగం చెబుతున్నారు సైబర్ నేరగాళ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మనకు బాగా తెలిసిన వారి మాదిరిగా, లేదంటే మన బిడ్డ ఏదో ఆపదలో ఉన్న మాదిరిగా, ఎక్కడో ఇతర ప్రాంతాల్లో చదువుతున్న మన కుమారుడు లేదా అమ్మాయి మాదిరిగా వాట్సాప్ డిపితో వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారని, లేకపోతే వాళ్ళు పలానా ప్రాంతంలో దొరికిపోయారని మేము ఏసీబీ అని లేకపోతే సిబిఐ అని బ్యాక్గ్రౌండ్ కూడా అలా పెట్టుకునే విధంగా అయితే మాత్రం సైబర్ నేరగాళ్ళు లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కొట్టేస్తున్న పరిస్థితి నెలకొంది. దీనిపై అప్రమత్తంగా ఉండాలని పోలీస్ యంత్రాంగం ఏపీ తెలంగాణ కాదు దేశవ్యాప్తంగా ఒక రకంగా ప్రజల్లో అయితే మాత్రం ఒక విధానం అంటే అవగాహన తీసుకొస్తుంది. అయినప్పటికీ కూడా కాకినాడలో తాజాగా ఎంపీ సొమ్ములే కొట్టేశారు దాదాపు 92 లక్షలు. ప్రస్తుతం అయితే మాత్రం చర్చనీయాంశంగా మారింది. మేనేజర్ ఏ టైంలో వాటిని షేర్ చేశారు, అవతల విధానం ఏ విధంగా చార్జ్ చేశారు, ఇవన్నీ కూడా పోలీసులు పరిగణలో తీసుకుంటున్నారు. ఇప్పటివరకు 7 లక్షల రూపాయలు సీజ్ చేసినట్లయితే మనకి సమాచారం అందుతుంది. మొత్తంగా దాదాపు దగ్గర దగ్గర కోటి రూపాయలే ఎంపీకి సంబంధించిన సొమ్ములు కొట్టేయడంతో హాట్ టాపిక్ గా మారింది. ఏదేమైనా ప్రజలంతా కూడా ఎలాంటి విషయంలో ఈ సైబర్ నేరగాల పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పి ప్రజలైతే అది పోలీస్ యంత్రాంగం కోరుతుంది.